అందరికీ నమస్కారం. money mantra కార్యక్రమానికి స్వాగతం. మరి ఈ వారం మన ఈ కార్యక్రమంలో ఏం తెలుసుకుందాము అంటే, మనము డబ్బుని రెట్టింపు ఎలా చేసుకోవాలి. money mantra సిరీస్లో భాగంగా డబ్బుని ఎలా చేస్తే, ఎలాంటి పని చేయడం ద్వారా లేదా ఎలాంటి పరిహారం చేయడం ద్వారా మనము సులభంగా డబ్బుని రెట్టింపు చేసుకోవచ్చు అనేది గమనిద్దాం. ముఖ్యంగా money mantra ప్రేక్షకులకు మనం ఎన్నో సిరీస్ వింటూ ఉన్నాము. అలాగే చాలా ఉపకరిస్తుంది మాకు మీ పరిహారాలు అని చెప్తూ ఉన్నారు. అలాగే మీకు కూడా ఈ money mantra విషయంలో కానీ లేకపోతే ఈ వింటున్న వీడియోలో కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి, మీ డౌట్స్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. అయితే డబ్బుని ఎలా లెక్క పెట్టాలి, ఎలా లెక్క పెడితే మనకు రెట్టింపు భావన కలుగుతుంది, ఆ భావన వలన మన డబ్బు అనేది రెట్టింపు అవుతుంది అనేది గమనించినట్టయితే, మనం జనరల్గా ఏదైనా డబ్బు రాగానే ఏదైనా అమ్మాము షాప్లో డబ్బులు వస్తాయి, లేదా ఇంకేదో ఉద్యోగంలో జీతంగా డబ్బు వస్తుంది, అలా ఏదో రకంగా మన డబ్బులు చేయమారడము, మన చేతికి రావడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. ఎప్పుడు ఒకసారి చూసుకుంటాం సరిగ్గా ఉందా లేదా, ఏటీఎంలో తీసుకున్నాము పోనీ డబ్బులు చూస్తాం, లెక్క పెట్టుకుంటాం, వచ్చేస్తాం, అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత ప్రతిరోజు కూడా ఆ రాత్రి డబ్బులు ఎన్ని ఉన్నాయి ఇంట్లో నోట్స్, ఇప్పుడంతా బ్యాంక్లోనే ఉంటున్నాయి. అయితే ఇంట్లో కానీ జేబులో కానీ పర్సులో కానీ మనకి డబ్బు ఉన్నట్టయితే ఎంత డబ్బు ఉంది అనేది ఒకసారి అన్నీ ఒక దగ్గర పెట్టుకొని చూసి లెక్క పెట్టాలన్నమాట వాటిని. ఇప్పుడు ఒక ఐదు వందల నోట్లు ఒక పది ఉన్నాయి అనుకుందాం, రెండు యాభై నోట్లు ఒక ఇరవై ఉన్నాయి, వంద నోట్లు ఒక రెండు ఉన్నాయి, అలా రకరకాల డబ్బు మన దగ్గర ఉంటుంది. ప్రతిరోజు కూడా ఎంతో కొంత ఉంటుంది నోట్స్, డిఫరెంట్ నోట్స్. అలాంటప్పుడు ఆ నోట్లను తీసుకొని ఒక బుక్ పెట్టుకొని ఐదు వందల నోట్లు తీసుకున్నారు, పదిసార్లు లెక్క పెట్టారు. పదిసార్లు లెక్క పెట్టినప్పుడు ఏమవుతుంది, పది నోట్లు ఉన్నాయి అంటే పదిసార్లు లెక్క పెట్టారు అంటే ఒకసారి లెక్క పెడితేనే అవి పది ఐదు వందల నోట్లు అంటే ఐదు వేల రూపాయలు అవుతుంది. సరే ఇంకోసారి లెక్క పెట్టారు అనుకుందాం, ఇంకోసారి లెక్క పెట్టారు అనుకుందాం, అంటే ఏంటి అన్నిసార్లు అంత సంఖ్యని మీరు మళ్ళీ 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 గుర్తిస్తున్నారు అన్నట్టే కదా. వాళ్ళు పది సంఖ్య ఐదు వేలు అవుతూ ఉంటే మనకి, అలాగే ఐదు వేలుని కనుక మీరు పదిసార్లు లెక్క పెడితే ఐదు ఇంటూ పది యాభై వేలులాగా అనిపిస్తుంది. అంటే భావన అనమాట. ఏదైనా సరే ఈ money mantra కానీ ఇంకేదైనా పరిహారాలు చేస్తున్నప్పుడు, రెమెడియల్ ఐటమ్స్ ఫాలో అవుతున్నప్పుడు ఏవైనా కూడా అది భావనే ప్రధానం అనమాట. సో ముఖ్యంగా మీకు డబ్బు మళ్ళీ మళ్ళీ లెక్క పెట్టడం వల్ల ఒకసారి లెక్క పెడితే ఒకసారి, రెండుసార్లు లెక్క పెడితే రెండు సార్లు, మూడు సార్లు లెక్క పెడితే మూడు సార్లు, అన్నిసార్లు వాటిని లెక్క పెట్టాము అనేది ఉంటుంది. కాబట్టి అలా లెక్క పెట్టినప్పుడు మీరు దానికి టోటల్ అలా వేసుకుంటూ ఆ బుక్లో వేసుకోవాలన్నమాట. వేసుకున్నప్పుడు ఐదు వేలే మనకి యాభై వేలు లాగా ఉంటుంది. అలా డిఫరెంట్ నోట్స్ ఉండొచ్చు మన ఇంట్లో, రెండు పది రూపాయల నోట్లు ఉండొచ్చు, ఇరవై రూపాయల నోట్లు ఉండొచ్చు, యాభై రూపాయల నోట్లు ఉండొచ్చు, వంద ఉండొచ్చు, ఐదు వందలు ఉండొచ్చు. సో ఏవైనా సరే ఎన్ని ఉన్నాయి ఏంటి అనుకుంటూ టోటల్ వేశారు. సంథింగ్ మనకి ఐదు వేల రెండు వందల ముప్పై రూపాయలు ఏదో తేలింది మన దగ్గర ఉన్న డబ్బులు అనుకుందాం. ఒకసారి లెక్క పెడితే అదే, మరి డబ్బులు లెక్క పెడితే ఆ ఐదు వేలు కాస్త పదివేలు అవుతుంది, రెండు వేలు రెండు వందలు కాస్త నాలుగు వందలు అవుతుంది, యాభై కాస్త వంద అవుతుంది కదా. అలా మనకి ఆ డబ్బు అనేది రెట్టింపుగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి భావన మనం చేస్తామన్నమాట. ఇది చాలా ముఖ్యమైన పరిహారము. దీనివల్ల ఏంటంటే ప్రతిరోజు మనం డబ్బులు ఎక్కిస్తున్నామంటే మనం గొప్పోళ్ళు అయిపోయాము, మన దగ్గర డబ్బు ఉంది అనే భావన మనలో క్రియేట్ అవుతుంది అనమాట. సో మళ్ళీ పొద్దున్నే లేచి మనం ఏదైనా పనుల్లో పడుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ డబ్బు కొంచెమే ఉంది అన్నట్టు మనకు భావన ఉండదు. ఇన్నిసార్లు లెక్క పెట్టాము, ఇంత డబ్బులు ఉన్నాయి మన దగ్గర అన్న భావన వస్తూ ఉంటుంది. దానివల్ల మరింత ఎక్కువ డబ్బులు మన దగ్గరికి రాస్కా రావడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. మరి ఇలాంటి లెక్క పెట్టే పరిహారం ఎప్పుడు చేస్తే మంచిది? రాత్రి పడుకునే ముందు చేస్తే మంచిది అనమాట. ఏ పని చేస్తున్నా కూడా మనము ఒకసారి లెక్క పెట్టడం, మళ్ళీ పెట్టేసుకోవడం, లెక్క పెట్టడం, మళ్ళీ పెట్టేసుకోవడం అనగానే తర్వాత ఆ వైబ్రేషన్ మారిపోతూ ఉంటుంది. వేరే పనిలో పడిపోతాం మనం. డబ్బు తీసుకొని ఇప్పుడు లెక్క పెడుతున్నాము, వంటింట్లోంచి ఏదో మాడిపోయిన వాసన వచ్చింది, అమ్మ కూరలు మాడుతున్నాయని చెప్పి అది అక్కడ పడేసి పరిగెడతాం. లేదు డబ్బులు మామూలు వర్కింగ్ అవర్స్ లేకపోతే జనాలు వచ్చిపోయే సమయంలోనూ అనుకోండి, డబ్బులు లెక్క పెట్టాం, కాలింగ్ బెల్ మోగింది, ఆ ఆలోచన భావన అనేది మనకు అక్కడ కట్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. సో అందుకని తీరిగ్గా ఉండే సాయంత్రాల సమయాల్లో ఇలా చేయడం వల్ల మనకి ఆ డబ్బు రిపీట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అంత ఉంది అన్న భావన మనలో ఫస్ట్ క్రియేట్ అయిందంటే ఆటోమేటిక్గా విశ్వానికి మన దగ్గర డబ్బు ఉంది అనే భావన వెళ్తుంది. సో మన దగ్గర డబ్బు ఉండేలా అది మనల్ని క్రియేట్ చేస్తుంది అనమాట. ఏదున్నా కూడా ఆ సజెషన్ అంతా కూడా మనం విశ్వానికే చెప్పుకుంటూ ఉంటాము. సో ఆ విశ్వం మన దగ్గర డబ్బులు ఉన్నాయి అన్న భావనతో క్రియేట్ చేసేలాగా చేస్తుంది. అనుకోకుండా ఆ డబ్బులు మన దగ్గరికి వచ్చి చేరడానికి ఇంకా మంచి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది అన్నమాట. శుభం.